Hi, welcome to Telangana exams YouTube channel. నా పేరు vishnu kumar, నేను సీనియర్ జర్నలిస్ట్ని. తెలంగాణ నిరుద్యోగులకి ఒక బిగ్ న్యూస్ అయితే సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. త్వరలో మరో 40,000 కొలువులు రాబోతున్నాయని చెప్పేసి సాక్షాత్తు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హుస్నాబాద్లో ఈ ప్రకటన అనేది చేశారు, మీటింగ్లో మాట్లాడారు. ఇవాళ అన్ని డైలీ పేపర్లు కూడా మీ పక్కన చూపిస్తున్నటువంటి ఆ స్కెచ్లో మీరు చూసే ఉంటారు, ఆ స్క్రీన్లో అన్ని డైలీ పేపర్లు వెబ్సైట్లో ఈ వార్త అయితే వచ్చింది. కొన్ని చోట్ల ఉద్యోగాల జాతర అని కొన్ని వెబ్సైట్లు కూడా రాసినాయి. 40,000 ఉద్యోగాలు అని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి అయితే ప్రకటన అయితే చేశాడు. ఇది చూసిన కొంతమంది నిరుద్యోగుల్లో ఆశలు అయితే రేకెత్తి చిగురించినాయి. కోచింగ్ సెంటర్ల కోసం అని చెప్పేసి, తర్వాత కొత్త పుస్తకాల కోసం అని చెప్పేసి డబ్బులు సర్దుబాటు చేసుకునే పనిలో కొంతమంది ఉన్నారు. కానీ ఈ విషయం, ఈ ప్రకటన మనం నమ్మొచ్చా అని చెప్పేసి ఒక డౌట్. ఇది నిజంగా ఉద్యోగాల జాతర లేకపోతే రాబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఒక ప్రకటన అని అనుకోవచ్చా? పంచాయతీ ఎన్నికలకు ముందు, స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు ఇచ్చినటువంటి ఒక ప్రకటన అని మనం అనుకోవచ్చా? ఎందుకు అన్నిట్లో ఇట్లా మీరు ఎందుకు లాగుతున్నారు అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మీ అందరికీ తెలుసు, మీరు అనుకున్న వాళ్ళు ఎవరు ఉండరు నాకు తెలిసి. అసలు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చే ముందు చెప్పింది ఏంటి? ఏడాదిలో 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పింది. మరి ఇప్పుడు ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతున్నాయి. ఇచ్చిన ఉద్యోగాలన్నీ ఇప్పుడు చెబుతున్నటువంటి 40,000 కొలువుల మాట వెనుకున్నటువంటి అసలు కథ ఏంటి? ఈ ప్రభుత్వ లెక్కలోని మ్యాజిక్ ఏంటి? ఈ వీడియోలో పూర్తి ఆధారాలతో సూటిగా స్పష్టంగా మనం మాట్లాడుకుందాం. చివరి వరకు కూడా వీడియో చూడండి. మీ భవిష్యత్తు నిర్ణయించేటువంటి, మీ భవిష్యత్తుకు సంబంధించినటువంటి విషయం కాబట్టి కంపల్సరీ చూడండి. అలాగే మన telangana exams యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరు కూడా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక రీసెంట్గా హుస్నాబాద్లో జరిగినటువంటి ఒక ప్రభుత్వ కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిన్ననే ఈ మాట్లాడుతూ త్వరలోనే రాష్ట్రంలోని మరో 40,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించారు. గత బీఆర్ఎస్ పాలనలో యువత మోసపోయింది, తమ ప్రభుత్వం వచ్చాకే వాళ్ళకి న్యాయం జరుగుతుందని చెప్పేసి అని అన్నారు. తమ 2.5 ఏళ్ల పాలన పూర్తి అయ్యేసరికి 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి చెప్పాడు ఆయన. ఆ లెక్కన 2.5 ఏళ్ళు అంటే జూన్ వరకు ఆయన చెప్పాను. అంత గతంలో ఇచ్చాడు కదా, జూన్ లోపు 1,00,000 ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పి. ఆ లక్ష అంటే ఆల్రెడీ మళ్ళీ కొత్త లక్ష అని మీరు అనుకోవద్దు. పాత 60,000, ఇప్పుడు వచ్చే కొత్త 40,000 అంటే మొత్తం 1,00,000 లెక్క వాళ్ళకి. సరే, ఈ మాటలు వింటుంటే బాగానే ఉంది, కానీ ఇక్కడే మనకి కొన్ని డౌట్స్ అనేవి వస్తున్నాయి. ఈ 40,000 ఉద్యోగాలు ఏ శాఖల్లో ఉన్నాయి? నోటిఫికేషన్లు ఎప్పుడు వస్తాయి? కనీసం దీనికి సంబంధించినటువంటి ఫైల్ ఏదన్నా రెడీ అవుతుందా, అయ్యిందా? ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చిందా? ఇలాంటి ప్రశ్నలకి సమాధానం అనేది లేదు. గతంలో లాగా ఒక బహిరంగ సభలో మాత్రమే ఆయన ప్రకటన చేశారు. గతంలో 1,00,000 అన్నాడు, ఇప్పుడు 40,000 అన్నాడు. అలానే ఇది మిగిలిపోతుందా లేక నిజంగా ఆచరణలోకి వస్తుందా?
ఇప్పుడు లక్షల మంది నిరుద్యోగుల మెదడులో, తెలంగాణలో నిరుద్యోగుల మెదడులో తొలిచేస్తున్నటువంటి ప్రశ్న. ఈ మాటలు నమ్మే ముందు మనం కాంగ్రెస్ ప్రభుత్వం గతంలో ఇచ్చినటువంటి హామీలు ఎంతవరకు నెరవేర్చిందని చెప్పేసి ఒక్కసారి చూద్దాం. అధికారంలోకి వచ్చిన మొదటి ఏడాదిలోనే 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పారు. ఇది కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో ఉంది. ఆ తర్వాత ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి కూడా చాలాసార్లు స్పష్టమైనటువంటి హామీ అయితే ఇచ్చారు. ఒక్క హామీతో యువత మొత్తం కూడా కాంగ్రెస్ వైపు చూసింది. ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడి రెండేళ్లు పూర్తవుతున్నాయి, 2 ఏళ్ళు అవుతున్నాయి. మరి ఈ 2 లక్షల హామీ ఏమైంది? దాని గురించి అసలు ఒక్కళ్ళు కూడా మాట్లాడలేదు. ప్రభుత్వం విడుదల చేసింది లెక్కలు ఒకటి విడుదల చేసింది నిన్న. అన్ని అంటే రెండేళ్ల పూర్తయిన సందర్భంగా అన్ని జాబితాలు ఇస్తుంది కదా, దాంట్లో భాగంగా నేను ఒక లెక్కలు విడుదల చేసింది. రెండేళ్లలో 61,379 ఉద్యోగాల భర్తీ అని వచ్చింది కదా, అది దానికి సంబంధించింది. ఇప్పటివరకు 61,379 ఉద్యోగాలను భర్తీ చేశామని చెప్పి చెప్తున్నారు. మరో 8,632 పోస్టుల నియామకం చివరి దశలో ఉందని చెప్పారు. అవి కూడా కలిపితే మొత్తం 70,000 పూర్తవుతాయి అని చెప్పేసి ఒక లెక్క అయితే నిన్నైతే రిలీజ్ చేశారు. అన్ని పేపర్లలో కూడా వచ్చింది, మీరు పక్కన వేస్తున్నటువంటి బాక్స్లో కూడా కనిపిస్తుంది మీకు. వినడానికి నెంబర్ అయితే చాలా పెద్దగా అనిపిస్తుంది, కానీ లాజిక్ అంతా మీకు తెలుసు. ఈ లాజిక్ ఈ 70,000 నియామకాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వేసినటువంటి కొత్తగా నోటిఫికేషన్లు ఇచ్చి మొత్తం ప్రక్రియను పూర్తి చేసినటువంటి ఉద్యోగాలు ఎన్నున్నాయి? గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లకి ఎగ్జామ్ పెట్టి రిక్రూట్మెంట్ చివరి దశలో ఆగిపోయినవి ఎన్ని? ఉదాహరణకు వేలల్లో కానిస్టేబుల్ కానీ ఎస్ఐ పోస్టుల భర్తీ ప్రక్రియ కానీ గత ప్రభుత్వంలోనే ప్రారంభమైంది. అలాగే గందరగోళంగా మారినటువంటి గ్రూప్ 4 ఫలితాలను ప్రభుత్వం విడుదల చేసింది. గ్రూప్ 2కి గ్రూప్ 3కి exams నిర్వహించింది, నియామక పత్రాలు ఇచ్చింది. వీళ్ళు మేము 13 సార్లు మీటింగ్ పెట్టి ఇచ్చామని చెప్పి చెప్పుకుంటున్నారు. అసలు ఇవన్నీ పాత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లు కొనసాగింపులో భాగమే. కానీ ఈ నియామకాల క్రెడిట్ అంతా కూడా మేమే కొత్తగా ఇచ్చానని చెప్పుకుంటుంది కాంగ్రెస్ గవర్నమెంట్. ఇది యూత్ని తప్పుదోవ పట్టించడమే. ఇంకా ఒక మాట చెప్పాలంటే ఏడాదికి 2 లక్షల ఉద్యోగాల హామీ ఇచ్చి అందులో ఎక్కువ పాతవన్నీ కలుపుకొని ఇప్పుడు 60-70 వేల మార్కు దగ్గర ఆగిపోయారు. మరి ఇప్పుడు ఏకంగా టార్గెట్ మార్చేశారు. 2.5 ఏళ్లలో 1,00,000 ఉద్యోగాలు అంటారు. అది వాళ్ళ ఏడాదిలో 1,00,000 ఉద్యోగాలు అయిపోయింది. ఇప్పుడు 2.5 ఏళ్లలో 1,00,000 ఉద్యోగాలు అనే కొత్త నినాదాన్ని, కొత్త లక్ష్యాన్ని సీఎం రేవంత్ రెడ్డి నిన్న వినిపించారు. మరి మొదట చెప్పిన 2 లక్షల హామీ ఏమైనట్లు? ఇప్పుడు కొత్తగా చెప్తున్న 40,000 ఉద్యోగాల ప్రకటన నిరుద్యోగులు ఎంతవరకు సీరియస్గా తీసుకోవాలి? మరి job calendar, ప్రతి ఏటా job calendar రిలీజ్ చేస్తాము. ఏ నెలలో ఏ నోటిఫికేషన్ వస్తుంది, ఎప్పుడు ఎగ్జామ్ పెడతాము, ఎప్పుడు రిక్రూట్మెంట్ పూర్తి చేస్తాము, మొత్తం కూడా ఇస్తామని చెప్పి కాంగ్రెస్ ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. ఇది కీలకమైనటువంటిది. పైగా అదేది మన నిరుద్యోగ భృతి కూడా ఇస్తాను, అది పోయింది అనుకోండి పక్కకి. ఈ మాట విని నిరుద్యోగులు అయితే నిజంగా సంతోషించారు. ఇకపై నోటిఫికేషన్లు వచ్చిన దాని నిరుద్యోగ భృతి ఇవ్వకపోయినా అని చెప్పేసి మనం రోడ్ల మీద పడి నోటిఫికేషన్ కోసం ధర్నాలు చేయాల్సిన అవసరం ఉండదు కదా అని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కానీ ఒక ప్లాన్ ఉంటుంది కదా, మనకు నోటిఫికేషన్ వచ్చిందంటే ఆ ప్లాన్ ప్రకారం మనం చదువుకుంటాం, దాని ప్రకారం ఉద్యోగం రాస్తాం, గ్యారంటీగా జాబ్ కొట్టుకోవడానికి ఒక అవకాశం అనేది ఉంటుంది అభ్యర్థికి ప్రిపేర్ అవ్వడానికి.
అన్నట్టే గత ఏడాది ఆగస్టులో ప్రభుత్వం 2024-25 సంవత్సరానికి ఒక జాబ్ క్యాలెండర్ని రిలీజ్ చేసింది, అసెంబ్లీలో రిలీజ్ చేసింది. తర్వాత అది మంచి పరిణామం అనుకున్నారు, నిరుద్యోగులు కూడా సంతోషపడ్డారు. కానీ క్యాలెండర్ విడుదల వరకే ప్రభుత్వం బాధ్యత. ఆ తర్వాత దాన్ని అందులో చెప్పినట్టుగా ఒక్క నోటిఫికేషన్ కూడా బయటకు రాలేదు. అక్టోబర్ 2024లోనే మనకి గ్రూప్ 1 నోటిఫికేషన్ రావాలి, కొత్త నోటిఫికేషన్, అది రాలేదు. ఎస్సీ రిజర్వేషన్ గురించి ఆపేసామని చెప్పారు. అంటే గవర్నమెంట్ అధికారంగా ఎక్కడా ప్రకటించాల, బయటకు లీకులు ఇచ్చి మాత్రమే ఆపింది. మళ్ళీ క్యాలెండర్ అనే మాట, job calendar మాట సీఎం నోట్ నుంచి కానీ, మంత్రులను కానీ, ప్రభుత్వ అధికారులు కానీ, ఆఖరికి టీజీపీఎస్సీ చైర్మన్ నోట్ నుంచి కానీ రాలేదు. లీకులు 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 అప్పటి నుంచి లీకులే వస్తున్నాయి పేపర్లకి. దీన్ని బట్టే ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధి ఏంటి అనేది నిరుద్యోగులకైతే అర్థమవుతుంది. మరి ఇన్ని ప్రశ్నల మధ్య కరెక్ట్గా స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గర పడుతున్న టైంలో 40,000 ఉద్యోగాల ప్రకటన ఎందుకు వచ్చింది? త్వరలోనే గ్రామ పంచాయతీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ ఎన్నికల్లో యూత్ ఓటు చాలా కీలకం. చాలా చోట్ల యూత్ నిలబడ్డారట సర్పంచ్లుగా వాటిగా. వాళ్ళని ఆకట్టుకోవడానికే ఈ ఉద్యోగాల ప్రకటనను ఒక అస్త్రంగా ప్రభుత్వం వాడుకుంటుంది అన్న విమర్శలు అయితే నిరుద్యోగుల నుంచి, మేధావుల నుంచి కానీ, తెలంగాణ మేధావుల నుంచి కానీ బలంగా అయితే వినిపిస్తున్నాయి. ఎన్నికల ముందు ఇలాంటి ప్రకటన చేయడం, యువతలో ఆశలు రేకెత్తించడం, తీరా ఎన్నికలు ముగిశాక వాటిని పక్కన పారేయడం, ఇవన్నీ చూసి చూసి విసిగిపోయాం మనం. ఒకవేళ ప్రభుత్వానికి నిజంగా ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశమే ఉంటే కేవలం మాటలతో సరిపెట్టకుండా, ఇప్పుడు నిన్న ప్రకటన చేశారు, 40,000 ఉద్యోగాలను ప్రకటన చేశారు. అసలు ఆ 40,000 ఉద్యోగాలు ఏ ఏ శాఖల్లో వేస్తున్నారు అన్నది స్పష్టమైనటువంటి ఒక అధికార ప్రకటన ఇస్తే దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. job calendar అప్డేట్ చేసి మళ్ళీ ఈ 40,000 ఉద్యోగాలు కొత్త నోటిఫికేషన్ తేదీలు కూడా స్పష్టంగా ప్రకటించి ఇస్తే అప్పుడు మనకు ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. కానీ ఇవేమీ లేకుండా కేవలం సభల్లో రాజకీయ ప్రకటనలు చేసినంత మాత్రాన అది ఎన్నికల స్టంటే అనుకుంటారు తప్ప మామూలుగా నిజంగా గవర్నమెంట్కి చిత్తశుద్ధి అని చెప్పేసి మాత్రం అనుకోరని నేను అనుకుంటున్నాను. మొత్తంగా చూస్తే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ప్రకటించిన 40,000 ఉద్యోగాల భర్తీ ప్రకటన మాత్రం నిరుద్యోగుల ఆశలతో పాటు అనుమానాలు కూడా రేకెత్తిస్తుంది. 2 లక్షల ఉద్యోగాల హామీని అందుకోవడంలో ఇప్పటికే విఫలమైంది. ఆ లక్ష్యాన్ని ఇప్పుడు 2.5 ఏళ్లలో 1,00,000 ఉద్యోగాలకు కుదించారు. సరైన టైంలో ఎన్నికల ముందు ఈ ప్రకటన రిలీజ్ చేయటం వెనక పక్కా రాజకీయ వ్యూహం ఏమైనా ఉందా అన్నట్లుగా అయితే అనుమానాలు వస్తున్నాయి. ప్రభుత్వం నిజంగా నిరుద్యోగ విషయంలో చిత్తశుద్ధి ఉంటే మాత్రం మాటలు ఆపేసి చేతల్లో చూపించాలని చెప్పేసి నిరుద్యోగులు అయితే డిమాండ్ చేస్తున్నారు. మళ్ళీ job calendar పక్కాగా అనౌన్స్ చేయాలి, దాన్ని అమలు చేయాలి అని కూడా డిమాండ్ చేస్తున్నారు. ఈ 40,000 ఉద్యోగాలపై వెంటనే ఒక స్పష్టమైనటువంటి రోడ్ మ్యాప్ ఇవ్వాలని చెప్పేసి నన్ను కోరుతున్నారు. లేదంటే నిరుద్యోగుల ఆశలతో మళ్ళీ ఆడుకున్నట్లే అర్థమవుతుంది.
ప్రభుత్వం నిజంగా నిరుద్యోగుల విషయంలో చిత్తశుద్ధి ఉంటే మాత్రం కంపల్సరిగా దీనికైతే రోడ్ మ్యాప్ ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నారు. ఈ విశ్లేషణ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వం ప్రకటించినటువంటి 40,000 ఉద్యోగాలకి నిజంగా ప్రకటనలు వస్తాయని చెప్పేసి మీరు భావిస్తున్నారా? కింద కామెంట్స్లో మీ అభిప్రాయాన్ని నిర్మోహమాటంగా చెప్పండి. కాస్త బూతులు లేకుండా మామూలుగా స్పష్టంగా ఇవ్వండి మంచిగా. ఇలాంటి సూటి విశ్లేషణ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి కామెంట్స్ని నేను కోరుకుంటున్నాను. Thank you. మీ అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.